నైట్ అంతా నిద్రపోనియకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసొచ్చు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ పడుతున్నాడు రేయ్ వాడేరా ఫోను హలో రే చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో వీళ్ళు భలే కనిపెట్టిస్తున్నారే పెట్టేశాడ్రా ఏయ్ మనకు ఫోన్ చేసి స్టార్ట్ చేసి పెడుతున్నాడుగా ఇప్పుడు ఉందిలే ఆడికి ఫోన్ చేయి ఏంట్రా రేయ్ మాట్లాడుతుండే కట్ చేస్తావ్ చెప్పరా వినే మూడులో నువ్వు ఉన్న చెప్పే మూడులో నేను లేను పెట్టే ఏంటి హలో రే డే ఫోన్ చేస్తుంటే పని లేదు డే ప్రియా హలో ఏ ప్రియా ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట టార్చరా ఎవడా మాట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక 500 కిలోమీటర్స్ అది కాదురా ఆ నీ ఇద్దర్ మధ్య ఎంత దూరం ఉంది అంటాను ఓ అదే నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏమైనా చెప్పావా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకి ఎలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు హే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లో చిన్న దాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీజెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కాలు మీద అంత చూపించిందా శివా రియా ఫోన్ అడిగావు నీతో మాట్లాడాలంటే ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్ ఏమన్నారా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకు అక్కడ కుడుమిదే ఇక్కడ పడింది తుడుచుకో స్టాప్ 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 కెలగడ బెన్ని పేపర్ తకొన్ బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా ఏను ఇల్వా డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించవచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవర్ అయి ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఎంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ ఓనర్ని కాదండి ఓనర్ కూడా కాదా ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను అడన్గా నిలుగురు దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డిక్కీ ఓపెన్ చేయండి

టైమ్ కి బయలుదేరా కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తగుదే షాపుకోలేకపోతున్నా సూపర్ శివ నేను అనుకున్నాను ఆగే ఆగావు నీకు కూడా నైస్ కదా నేను ఆపమందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ ఏంటి అక్కడ కూడా ఇట్లా ఏంటండి ఇక్కడ నుంచి నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపకపోతే ఆపుకపోతే చెప్ప శివా అనిపించిందండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు విన్నా ఏంటండి మీరు ఎందుకంత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే వర్షం వచ్చేలా ఉందండి రండి రండి నేచర్ అంటే ఇష్టం వర్షం వస్తే పరిగెడుతున్నావు వర్షం అంటే ఇష్టం లేదా ఎందుకు ఇష్టం లేదండి మొదటి చినుకు పడగానే తప్పించుకుంటే ఓకే లేకపోతే వర్షం వాగిన మన పూర్తిగా తరిసి ముద్దైపోతామండి నా మాట వినండి రండి ప్లీజ్ అండి మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి వర్షం ఇష్టం అయితే ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పని ఉంది ఎంజాయ్ చేయి